ఘనమైన దేవుని నామమునకు మహిమ కలుగును గాక. ప్రభునందు నాకు అత్యంత ప్రియమైన విశ్వాసవీరులైన మీ అందరికీ ప్రభు పేరట నా ప్రేమవందనాలు తెలియజేస్తూ ఉన్నాను. మీరందరూ బాగున్నారు కదా? మీ అందరికీ క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. ప్రియమైనటువంటి దైవజనాంగమా, పరిశుద్ధ లేఖన గ్రంథం మత్తయి సువార్త మొదటి అధ్యాయం 21వ వచనం, ఆమె యొక్క కుమారుని కనును, తన ప్రజలను వారి పాపం నుండి ఆయనే రక్షించును గనుక ఆయనకు యేసు అను పేరు పెట్టెదవనెను. ప్రియమైనటువంటి దైవజనాంగమా, సర్వోన్నతుడైనటువంటి దేవుడే ఈ భూలోకానికి శిశువుగా పంపించబడినటువంటి ఈ శుభదినం క్రిస్మస్. అవునండి, ఆనాటి ఏదెనులో దేవునితో మానవునికి ఉన్న సంబంధం తెగిపోయింది. మరలా ఆ మనిషితో దేవుని సంబంధం కలిగి ఉండడానికి పరలోకపు వైభోగాన్ని అంతా కూడా విడిచిపెట్టి ఈ లోకానికి ఒక నరునిగా జనించడానికి ఒక బాలుని రూపంలో కన్య అయినటువంటి మరియ గర్భమున ఆయన జనించినటువంటి ఈ శుభవేళ ఇది ప్రపంచ మానవాళికి ఎంత దీవెన, ఎంత ఆశీర్వాదం. ప్రియమైనటువంటి దైవజనాంగమా, ప్రభు అయిన యేసుక్రీస్తు యొక్క జననం అసాధారణమైనటువంటి విషయం. ఆయన పుట్టుక, ఆయన పెంపకం, ఆయన మరణ పునరుత్థానములని ఈరోజు ఎన్నో ఆశ్చర్యమైనటువంటి విషయాలు. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకరక్షకుడు నీ కొరకు నా కొరకు ఈ లోకానికి వచ్చిన ఈ శుభవేళ, ఈ క్రిస్మస్ ప్రపంచ యావత్తును ఏ ప్రాంత, ఏ భాష, ఏ జాతి తేడాలు లేకుండా జరపబడుతూ ఉంది. ప్రియమైనటువంటి దైవజనాంగమా, క్రీస్తు ఈ లోకానికి జనించాడన్నటువంటి చారిత్రకమైనటువంటి ఆధారాలు ఎన్నో, ఇంకెన్నో. అయితే నాది ఒక్క మాట, ఆ క్రీస్తు నీ హృదయంలో జన్మించాడా?
ఆ క్రీస్తు స్వారూప్యత నీలో జనించిందా? ఆయన పోలిక నీలో జనించిందా? ఆ క్రీస్తు నేడు కూడా నీ జీవితం ద్వారా సజీవుడిగా ఉంటున్నాడా? ఒకంత ఆలోచన చేసుకోవాలి. ప్రియమైన వాళ్ళారా, ఈ లోకానికి క్రిస్మస్ తెలుసు, కానీ ఈ లోకానికి క్రీస్తు తెలియాలంటే అది నీ ద్వారా మాత్రమే సాధ్యమవుతుంది. నీ నడవడిక ద్వారా, నీ ప్రవర్తన ద్వారా, దైవికమైనటువంటి నీ ప్రేమను నీ లోకానికి చూపడం ద్వారా ప్రతి మానవ యొక్క పాప పరిహార్థమై ఈ లోకానికి నరుడిగా వచ్చిన దేవాది దేవుడే ఒక యజ్ఞ పశువుగా యాగమైపోయాడని, ఆయన చిందించిన రక్తము ద్వారా పాప విమోచన జరుగుతుందని ఈ లోకానికి తెలియజెప్పవలసిన బాధ్యత అది నీ మీదే ఉంది. ఎందుకు ప్రపంచమంతా కూడా ఒక సంబరంగా, పండుగగా ఈ దినాన్ని జరుపుకుంటుంది? ఇది కేవలం ఒక పండుగగా మాత్రమే జరుపుకునే ప్రక్రియ అయితే ఎంతో బాధాకరం. కేవలం ఇది పండగ మాత్రమే కాదు, సర్వోన్నతుడైనటువంటి దేవాది దేవుడు ఈ మట్టిలో పుట్టినటువంటి ఈ మనిషి మీద ఉన్నటువంటి తన ప్రేమ తన కుమారుడిని ఈ లోకానికి పంపించడం ద్వారా చూపించినటువంటి శుభదినం ఈ క్రిస్మస్. ఈ క్రిస్మస్కు సరైనటువంటి నిర్వచనం అదే. కనుక ఆత్మ సంబంధమైనటువంటి దీవెన ఆశీర్వాదాలు ఈ క్రిస్మస్ ద్వారా మనం పొందుకోవాలి. అట్టి కృపను దేవాది దేవుడు మనందరికీ అనుగ్రహించునుగాక. మీ అందరికీ మరొకసారి క్రిస్మస్ శుభాకాంక్షలు తెలియజేస్తున్నాను. అందరికీ వందనాలు. Praise the Lord.